Sir centre sir sir sir
పదండి పదండి వెనక్కి.
సార్, ఇది మేడం, ఇది టాటా మేడం. ఇది టాటా 2 కిలోవాట్స్ మనకి.
sir కొంచెం ముందర రండి.
ఇది వచ్చి 580 వాట్స్ మనకి. ప్యానల్ వచ్చి ఒకటి 580 వాట్స్. మామూలుగా ఇది 2 కిలోవాట్స్.
దీనికి ఏం కావాలో, ప్రభుత్వం నుంచి ఏం కావాలో ప్రతి ఒక్క సపోర్ట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ఇంకా అప్లికేషన్స్, ఇంకా పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో 10,000 అప్లికేషన్స్ మనకి ఇంకా అచీవ్ అవ్వాలి, రీచ్ అవ్వాలి. అక్కడ ఉన్నారు కదా బ్యాంక్ అక్కడ సేవింగే కాదమ్మా, దాన్ని ఏమైనా చేసుకోవచ్చు కదా, వేరే ఖర్చుకు వాడుకోవచ్చు కదా మీరు. ఇప్పుడు పల్లె రఘునాథ్ రెడ్డి గారు చెప్పారు అంటే అప్పుడు వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు పవర్ అనేది ఎలక్ట్రిసిటీ అనేది ఉండేది కాదు. ఇప్పుడు పవర్ లేకపోతే, ఎలక్ట్రిసిటీ లేకపోతే ఉండరు. ఈవెన్ రాత్రి అయితే అందరికీ కరెంట్ కావాల్సిందే, అవునా కాదా అండి? ఇప్పుడు మొబైల్ అందరి దగ్గర మొబైల్ ఉంది, మొబైల్ ఛార్జింగ్ కావాలి. ఇప్పుడు ఏమైందంటే అత్యవసర వస్తువులాగా తయారైంది కరెంట్ అనేది. దీనికోసం ఏంటి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకుండా మీ ఇంటి మీద పెట్టుకున్న సోలార్ ప్యానెల్తో మీకు కనెక్షన్ వస్తుంది. ఇంతే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న మీటింగ్లో కూడా మనకి అందరికీ చెప్పడం జరిగింది ఏంటి, ప్రతి ఊర్లో కూడా 2-3 ఎకరాలు మీరు ఐడెంటిఫై చేయగలిగితే అక్కడ వెండర్ వచ్చి ఇన్స్టాల్ చేసి ప్రతి మనకి ఎస్సీ ఎస్టీ హౌసెస్ ప్రతి ఒక్కటి ఫ్రీ ఆఫ్ కనెక్షన్ కూడా కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఊళ్ళలో కూడా ప్యానెల్ ఏర్పాటు చేసి 2-3 ఎకరాలు ఏర్పాటు చేసి అక్కడ కూడా కనెక్షన్ అనేది ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఒకటి రూఫ్ టాప్ ఒకటి అయితే ప్రతి ఊళ్ళలో కూడా ఐడెంటిఫై చేసి ల్యాండ్ కనెక్షన్ కూడా ఇవ్వడం ఇస్తున్నారు. అర్థమైందా మీకు? చాలా మంది అర్థం అవ్వట్లేదు ఇక్కడ.
మనము ప్రభుత్వానికి ఇవ్వవలసి వస్తే దాని నుంచి వచ్చే ఆదాయము గ్రామానికి. ఇప్పుడు మనం కరెంట్ ఛార్జీలు కట్టాం కాబట్టి అది కూడా మిగులుతుంది. ప్లస్ ఇక్కడ మన గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుంది. వాళ్ళకి డబ్బు చేతి నుంచి పెట్టుకోలేరంటే ఎలాగో బ్యాంకు నుంచి కూడా రుణాలు ఇప్పించడం జరుగుతుంది కాబట్టి సార్ ఇది పేదలకు నిజంగా మంచి scheme. Every month current bill భారం లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఆ మిగులు అనేది వేరే వాళ్ళ కుటుంబ అవసరాలకి, చదువుకు కూడా వాడుకోవచ్చు సార్. అది వస్తుంది.
సో ఆ డబ్బులు మీకు ఇంట్లో మిగులుతుంది కదండి. కాబట్టి సోలార్ అనేది సోలార్ రూఫ్ టాప్ అంటే పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అంటే మన సూర్యఘర్ యోజన కింద ప్రోగ్రామ్ని మీ అందరూ ఉపయోగించుకుంటే అది మీకు అడ్వాంటేజ్గానే ఉంటుంది, మీ అందరికీ లాంగ్ టర్మ్లో అది ఉపయోగంగా ఉంటుంది. ఒక కిలోవాట్ అయితే ఉత్పత్తి అయ్యే యూనిట్లు ఎంత వస్తుంది ఆ టేబుల్లో వినియోగదానికి వస్తున్న ప్రస్తుత బిల్లు 1000 రూపాయలు, సోలార్ ఏర్పాటు తర్వాత వచ్చే బిల్లు 338 రూపాయలు. అంటే ఎంత తగ్గింది మీకు?
ఒక సంవత్సరానికి ఎంత వస్తుంది? అప్పుడు మీకు ఎంత తగ్గుతుంది? దగ్గర దగ్గర 12 ఇంటూ 800, 700, 600 రూపాయలు అనుకోండి. సో అది మీకు ఆదాయంలో అది 1000 నుంచి 1200 మీకు తగ్గించుకోవాలి అంటే లేక 300 లేకపోతే 0 చేసుకోవాలి అంటే మీరు సోలార్ రూఫ్ టాప్ అని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంతేకాకుండా మీ దాంట్లో ఇంకా ఎక్కువ జనరేట్ చేస్తే దాన్ని కూడా గ్రిడ్ కూడా కనెక్ట్ చేసి మీరు కూడా అమ్ముకోవచ్చు. అర్థమైందా మీకు? మీ గ్రిడ్ అనేది ఉంటుందండి. గ్రిడ్ ఎలా ఉంటుంది? ఒక యూనిట్ ఇంత ప్రొడ్యూస్ అవుతుంది, ఒక ఎండ పడితే ఇంత యూనిట్ ప్రొడ్యూస్ అవుతుంది. అందులో ఒక యూనిట్ మీరు గ్రిడ్ కనెక్ట్ చేసి మీరు అమ్ముతారు. తెలుసా మీకు ఇది? తెలుసా? ఏమొస్తుంది చూడండి అమ్మా. సో ఏంటి, రియాలిటీతో మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించడం, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి, నిర్మించుకోండి, విద్యుత్ బిల్లును తగ్గించుకోండి. సో ఏంటి విద్యుత్ బిల్లు ఎందుకు తగ్గించుకోవాలి మీరు? మీ ఇంటికి ఒక ఆదాయం అని ఉంటుంది. ఆదాయంలో మీకు ఎక్కువ వ్యయం అంటే మీ ఎక్స్పెండిచర్ విద్యుత్ బిల్లుకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు మీకు కూడా వేరే దానికి వ్యయం చేయడానికి తగ్గుతుంది కదా, తగ్గుతుందా లేదా అండి? అందుకే ప్రతి ఇంట్లో కూడా మీకున్న ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఒక వ్యయం ఉంటుంది. ఒక ఎంత కడతారండి ఒక ఇంట్లో? ఎంత కడతారు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లు ఒక నెలకి? ఎంతమ్మా? ఒకరు ఎవరైనా చెప్పండి. ఎక్కడికి దీని నుంచి వచ్చే ఉపయోగాలు ఏంటి? ఎవరైనా చెప్పగలరండి ఇక్కడ? ఎవరైనా ఒకరు చెప్పగలరమ్మా? ఇక్కడ టేబుల్ వేశారు కదా, టేబుల్ చూసారా? ఇది దాంట్లో ఏంటి ఏమొస్తుందమ్మా టేబుల్లో? పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన విద్యుత్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్కి, ఇక్కడ వచ్చిన అందరికీ, బ్యాంకర్, మళ్ళీ అందరు ప్రజలందరికీ నమస్కారం అండి. సో ఈ రోజు ఈ కార్యక్రమం మీ అందరికీ ఇప్పుడు
గుడి చుట్టూ తిరుగుతాం కానీ మనం కళ్ళారా పొద్దున్న లేస్తేనే మనకు కనపడే దేవుడు సూర్య భగవానుడు. ఆయన ఇచ్చే ఎనర్జీని మనం వాడుకోలేకపోతే నిజంగానే మనము అంతకంటే మనము వేస్ట్ చేస్తున్న వాళ్ళం కాము. మాత్రమే కాకోకుండా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్కి తగ్గించుకునే చాలా అవకాశం మనకి దీనివల్ల జరుగుతుంది. ఈ సోలార్ ఎనర్జీ అని, విండ్ ఎనర్జీ అని పిల్లలకి చెప్తూ ఉంటాం, ఇవి వాడాలి. ముందు కాలం అంతా బొగ్గు వాడేవాళ్ళు, కోల్ ఎనర్జీ, ఇంకా లేదంటే పెట్రోల్, డీజిల్, ఇలా ఫాసిల్ ఫ్యూయల్స్ని వాడుతున్నాము. కొద్ది రోజుల తర్వాత మనకు అవి అందుబాటులో ఉండకోకుండా పోతాయి, దానిని మార్చుకోవాలని బుక్కుల వరకు మాత్రమే పరిమితం చేస్తాం మామూలుగా. కానీ మన పిఎం గారి ఆధ్వర్యంలో ఇవాళ నిజంగానే ఆ బుక్కిష్ నాలెడ్జ్ మనం పిల్లలకి చెప్తూ వచ్చేది నిజంగానే ఇవాళ లైవ్లోకి తీసుకొచ్చే ఒక గొప్ప ప్రాజెక్ట్ ఇది పీఎం సూర్య ఘర్. ఎందుకంటే మనకి జైసల్మేర్ తర్వాత హైయెస్ట్ రికార్డెడ్ టెంపరేచర్స్ మనకి రాజస్థాన్ తర్వాత అనంతపూర్ డిస్ట్రిక్ట్లో మన అన్ని ఊర్లు చాలా హైయెస్ట్ రికార్డెడ్. మనకి రాజస్థాన్ తర్వాత అనంతపూర్ డిస్ట్రిక్ట్లో మన అన్ని ఊర్లు చాలా హైయెస్ట్ రికార్డెడ్ టెంపరేచర్స్, ఎస్పెషలీ సమ్మర్లో. సమ్మరే కాదు, మా మిగతా రోజులు తీసుకున్నా కూడా మనకి వర్షం తక్కువే. సో మనకి ఎక్కువగా మనకి లభించే ఒక డైరెక్ట్ ఎనర్జీ సోర్స్ సూర్యుడి నుంచి వచ్చే ఈ సోలార్ ఎనర్జీ చాలా వరకు అది అన్యూటిలైజ్డ్ అయిపోతుంది అనేది మనది ఒకటి బాధ. కానీ పిఎం గారు చాలా మంచి ఆలోచన స్టాఫ్గా మిగతా పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న ఇక్కడికి వాళ్ళ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కలెక్టర్ గారు చేతన్ గారు, ex minister Palle Raghunath Reddy sir గారు, ఎస్సీ సంపత్ గారు, ట్రస్ట్ మెంబర్స్.
15 నిమిషాలు కరెంట్ లేకపోతే నాకు ఫోన్ వచ్చేస్తుంది, సార్ ఏం చెప్పండి కరెంట్ రాలేదు అనే పరిస్థితికి వచ్చారు. ఈ కరెంటు ఏ విధంగా మనము ఉత్పత్తి చేస్తామనేది మీకు చాలా మందికి ఐడియా ఉండకపోవచ్చు. థర్మల్ బొగ్గు నుంచి వస్తుంది, వాటర్ నుంచి వస్తుంది, హైడ్రో విద్యుత్ అంటాం దాన్ని. గాలి నుంచి వస్తుంది పవన విద్యుత్తు, సూర్యరశ్మి నుంచి వస్తుంది ఇది సౌర విద్యుత్తు అంటాం. నాకు తెలిసి ప్రపంచంలో ఉచితంగా లభించేటివి గాలి, నీరు, సూర్యరశ్మి, ఈ మూడు ఫ్రీగా వస్తున్నాయి ప్రతి ఒక్కరికి. కాబట్టి కష్టం లేకోకుండా ఐడియలు కానీ థర్మల్ కానీ దాని వాతావరణ కాలుష్యం వస్తాయి. అయితే థర్మల్ అయితే మరి ముఖ్యంగా ఏ మాత్రం కల్మషం లేకుండా స్వచ్ఛంగా వచ్చే కరెంటు అందరికీ ఉపయోగపడేది ఈ మధ్యకాలంలో సోలార్. ఈ సోలార్ ప్లాంట్స్ కూడా చాలా చాలా మన అనంతపురం జిల్లాలో వస్తున్నాయి, చాలా డెవలప్మెంట్ అవుతుంది సోలార్ ప్లాంట్స్ కూడా. నన్ను కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు సోలార్ పెడతాం సార్, ఒక 1000 ఎకరాలు కావాలని. కలెక్టర్ గారు కూడా చాలా మంది అడిగారు. కాబట్టి సోలార్ యొక్క ఉపయోగం ఏమంటే, నేను నా ఎగ్జాంపుల్స్, నాకుండే కళాశాలకంతా దాదాపు 35 నుంచి 40 లక్షల విద్యుత్ ఛార్జీలు వస్తాయి. నేనే ఒక పెద్ద సోర్స్ విద్యుత్ department. 35 to 40 lakhs every month విద్యుత్ నేను కడుతున్నా. ఒకసారి సంపత్ వచ్చాడు, ఒకసారి ఇంత విద్యుత్ బిల్లు వస్తుంది, సోలార్ పెట్టేస్తాం అన్ని చోట్ల అంటే ఇప్పుడు దాదాపు 18-20 లక్షలకు వచ్చింది. అది కూడా ఇంకా తగ్గించే ప్రయత్నం చేస్తున్నా. మొన్న ఒక ఇల్లు కట్టాను, నేను ఊరికే క్యాజువల్గా ఎంత వస్తుంది కరెంటు బిల్లు అని అడిగా. 1,25,000 పర్ మంత్ వస్తాను కరెంటు బిల్లు ఒక ఇంటికి. మేము చిన్నగా ఉన్నప్పుడు కరెంట్ ఉండేది కాదు. దీపాల కింద చదువుకున్నాం, దీపాలు కిరోసిన్ లాంతర్ కింద చదువుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ చూస్తా ఉంటే ఏ పల్లెటూరు చూసినా కూడా, మొదట నేను ఎమ్మెల్యే అయినప్పటికీ ఇప్పటికి చూస్తా ఉంటే ఏ ఊరికి పోయినా కూడా డైనింగ్ టేబుల్ ఉంటుంది, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, గ్యాస్ స్టవ్ ఉంటుంది, ఏసీలు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి. అంటే చాలా నాగరికత పెరిగిపోయింది, విద్యుత్ యొక్క అవసరం మరింతగా పెరిగిపోయింది రైతులకు కానీ పారిశ్రామిక.
1 కిలో వాట్కి ఎంత సబ్సిడీ వచ్చింది, 2 కిలో వాట్కి ఎంత సబ్సిడీ వచ్చింది, 3 కిలో వాట్లకి ఎంత సబ్సిడీ వచ్చింది.